ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మన వీడియోలో కుంభరాశి వారి గురించి తెలుసుకుందాం. మే 30వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ కుంభరాశి వారికి రెండు పెద్ద శుభవార్తలు అయితే రాబోతున్నాయి. కనుక వీరికి ఎలాంటి శుభవార్తలు రాబోతున్నాయి, అలాగే వీరి గోచార రీత్యా ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మన ఛానల్లో వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు నా చిన్న రిక్వెస్ట్ అండి, వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కుంభరాశి అనేది రాశి చక్రంలో 11వ రాశి. ధనిష్ట 1, 2, 3, 4 పాదాలు, శతభిషం 1, 2, 3, 4 పాదాలు, పూర్వభద్ర 2, 3, 4 పాదాలలో జన్మించినటువంటి వ్యక్తులని కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశి అధిపతి వచ్చేసి శనేశ్వరుడు. ఇక ఈ రాశిలో జన్మించినటువంటి వారు ఆరోగ్యానికి క్రమశిక్షణతో సమయపాలనకి తగినటువంటి ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. ఈ కుంభరాశి వారు ఏ పని చేసినా క్రమశిక్షణతో కూడి ఉంటుంది. చాలా పర్ఫెక్ట్గా నీట్గా ఉంటుంది. ఏ పనిని అంటే అప్పజెప్పినా అది ఎంత హార్డ్ వర్క్ అయినప్పటికీ కూడా వీరు చాలా సునాయాసంగా చాలా తెలివిగా ఆలోచించి ఆ పనిలో అయితే విజయాన్ని అయితే పొందుతారు. అంతేకాకుండా ఏదైనా సరే ఒక పనిని ప్రారంభించారు అంటే ఆ పనిలో తప్పకుండా విజయం అనేది వీరు పొందే వరకు కూడా ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఆ పనిలో విజయాన్ని పొందే వరకు ప్రయత్నించడమే కాకుండా మీరు తప్పకుండా ఆ పనిలో విజయాన్ని కూడా పొందేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే మీరు క్రమశిక్షణతో పనులు పూర్తి చేస్తారు కనుక క్రమశిక్షణతో పనులను పూర్తి చేయటం వల్ల మీరు తప్పకుండా అయితే మీరు విజయాన్ని అయితే పొందుకుంటారు. ఇక ఈ కుంభరాశిలో పుట్టిన వారికి నాయకత్వమైనటువంటి లక్షణాలను అధికంగా ఉంటాయి. వీరు అందరికీ కూడా సమానమైనటువంటి సహాయాన్ని చేస్తూ ఉంటారు. ఎవరైనా ఏదైనా ఆపదలో ఉంటే సరిపోతుంది అంటే ఇంకా ఇంటే వెళ్ళి ఆపద నుండి వారిని రక్షించాలి అని ప్రయత్నం అయితే వీరు ఎప్పుడు కూడా చేస్తూ ఉంటారు. అంటే ఆపద నుండి వారిని ఎలానైనా బయటకు తీసుకురావాలి అని, వీరి యొక్క సమస్యను తొలగించాలి అనేటువంటి దానిపైన అయితే వీరు దృష్టిని అయితే పెడుతూ ఉంటారు. అలానే ఈ యొక్క రాశిలో పుట్టిన వారి వ్యక్తులకైతే ఎవరైతే ఉన్నారో చాలా మంచి వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. ఈ వ్యక్తులు ఎప్పుడైనా సరే ఎదుటి వారిని వీరి మాటల వల్ల కానీ చేతుల వల్ల కానీ అస్సలు బాధ పెట్టరు. ఈ రాశిలో పుట్టిన వారికి సమానమైనటువంటి న్యాయాన్ని అయితే చెబుతూ ఉంటారు. వారి యొక్క సొంత చుట్టాలు అయినా బంధు వర్గాలు అయినా తప్పు చేస్తే అందరికీ సమానమైనటువంటి శిక్ష ఉండాలి అంటారు. వారి యొక్క తోబుట్టు అయినా సరే ఎవరైనా తప్పు చేశారంటే సమానమైనటువంటి శిక్షను అనుభవించి తీరాలి అనుకుంటారు. ఈ యొక్క రాశివారు, ఈ రాశిలో పుట్టిన వారికి అయితే ఈ రాశి వారికి అంటే మంచితనం అనేది ఎక్కువగా ఉంటుంది. చాలా మంచితనం అనేది ఉంటుంది. వీరు ఏదైనా సరే జీవితంలో సాధించాలి అనుకున్నట్లయితే గనక వీరు తప్పకుండా సాధించైతే తీరేటువంటి పట్టుదల అనేది చాలా అధికంగా ఉంటుంది. సమాజంలో కూడా ఈ కుంభరాశి వారికి మంచి పేరు ప్రతిష్టలు అనేవి ఉంటాయి. సమాజంలో ఎందుకు వీరికి మంచి పేరు ఉంటుందంటే గనక ఎవరైనా సరే నవ్వుతూ అంటే సంతోషంగా హార్ట్ఫుల్గా మనస్ఫూర్తిగా వారిని పలకరిస్తూ ఉంటారు. ఆ యొక్క మంచితనం, వీరి యొక్క మాట మర్యాద అనేది ఇతరులకి ఎక్కువగా నచ్చి వీరు అంటే ఇతరులని ఎక్కువగా వీరు ఆకట్టుకుంటూ ఉంటారు. వీరి యొక్క మాట తీరులో అలాంటి సున్నితమైనటువంటి మనస్తత్వం అలానే కలిగి ఉంటారు ఈ కుంభరాశి వారు అని మనం స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇక వివరాలకు వెళ్తే గనక ఈ కుంభరాశి వారి వ్యక్తులకైతే మే 30వ తేదీన శుక్రవారం రోజున అయితే ఈ సమయంలో అయితే మీరు రెండు శుభవార్తలు అయితే వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. అంటే కొంతమందికి ఖాళీగా ఉన్నటువంటి వారికి, కొంతమందికి ఖాళీగా లేకపోయినా నచ్చని ఉద్యోగం చేస్తూ నచ్చని పని చేస్తూ మీ యొక్క జీవనాన్ని ముందుకు సాగిస్తూ ఉన్నారో మీరు ఒక అద్భుతమైన అవకాశాన్ని అయితే అందిపుచ్చుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. ఇది మీ కుటుంబ సభ్యులకి అతిపెద్ద శుభవార్త అని చెప్పుకోవచ్చు. ఈ విధంగా మీరు అనుకున్నటువంటి లక్ష్యాన్ని రీచ్ అవుతారు. కెరియర్కి సంబంధించి అతిపెద్ద శుభవార్తనైతే ఈ యొక్క కుంభరాశి వ్యక్తులైతే ఈ రోజునైతే వినే అవకాశాలు అయితే 100% అయితే కనిపిస్తున్నాయి. మరొక పెద్ద శుభవార్త ఏంటంటే గనక ఈ కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో చాలా రోజులుగా వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వ్యక్తులు ఉన్నారో మీరు ఒక మంచి సంబంధం దొరకాలని, మీ యొక్క జీవితంలోకి తగినటువంటి లైఫ్ పార్ట్నర్ మీ యొక్క జీవితంలోకి రావాలి, మీ యొక్క రిక్వెస్ట్లోకి ఉన్నాయి ఎటువంటి భాగస్వామి అయితేనే మీకు సూట్ అవుతుందని అటువంటి భాగస్వామి అయితే కోసం మీరు చాలా కాలంగా ఎదురు చూస్తున్నటువంటి ఒక చక్కటి సంబంధం మీ ముందుకు వస్తుంది. వివాహ ప్రయత్నాలు ఫలిస్తాయి. మ్యారేజ్ బ్యూరోల ద్వారా కానీ మధ్యస్థ వర్ధుల ద్వారా కానీ ఒక ఫోన్ కాల్ ద్వారా అనేది మీకు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. మరికొంతమంది జీవితంలో ప్రేమ వ్యవహారాల్లో ఉండి పెద్దలను ఒప్పించడానికి మీరు ప్రయత్నాలు చేస్తున్నట్లయితే కనుక మీ యొక్క ప్రేమ పెద్దల ఆమోదంతో పెండ్లి వరకు వెళ్ళే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారిలో జన్మించినటువంటి వ్యక్తులకైతే ఈ రోజునైతే కనిపించడం అయితే జరగబోతున్నాయి. దీనికి సంబంధించినటువంటి అతిపెద్ద శుభవార్తనైతే మీరు ఈ రోజున అయితే ఈ సమయంలో అయినా మీరు వినే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా కెరియర్కు సంబంధించినటువంటి అవకాశాల కోసం ఎదురు చూస్తున్న వారికి, వివాహ సంబంధాల కోసం ఎదురు చూస్తున్న వారికి, వివాహానికి సంబంధించిన కెరియర్కి సంబంధించిన అతిపెద్ద శుభవార్తలు అయితే ఈ యొక్క కుంభరాశి వారు మే 30 తేదీన శుక్రవారం రోజున అయితే 100% అయితే వినే అవకాశాలు అయితే ఎక్కువగా అయితే కనిపిస్తున్నాయి ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వారికి. ఇక ఈ సమయంలో మీరు వినే అవకాశాలు అయితే ఉన్నాయి.
అయితే ఈ కుంభరాశి వారికి మిగిలిన అంశాలు మిశ్రమంగా ఉంటాయి. ముఖ్యంగా ఈ రోజున మీరు చాలా కాలం నుండి ఏ వ్యక్తిని అయితే కలుసుకోవాలి అనుకుంటున్నారో ఆ వ్యక్తిని కలుసుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. మీరు ఒకప్పటి క్లోజ్గా ఉన్నటువంటి వ్యక్తులు, అంటే మీరు మీతో ఒకప్పుడు చాలా క్లోజ్గా ఉన్నారు, కొన్ని పరిస్థితుల కారణంగా విడిపోయారు, అటువంటి వ్యక్తులను కలుసుకునే అవకాశాలు అయితే ఈ కుంభరాశి వారికి అయితే ఈ రోజున కనిపిస్తున్నాయి. లేదా మీ యొక్క ఇరుగు పొరుగు కుటుంబ సభ్యుల్లో ఎవరో ఒకరు కొన్ని పరిస్థితుల కారణంగా మీరు దూరంగా వెళ్ళి ఉన్నట్లయితే కనుక మీ దగ్గరికి వచ్చి మిమ్మల్ని కలిసే అవకాశాలు కూడా ఈ కుంభరాశి వారికి కనిపిస్తున్నాయి. అలాగే రాశి వారికి నూతనంగా ఎవరైనా ఉద్యోగం జాయిన్ అయిన వ్యక్తులు ఈ రోజున మీ యొక్క తోటి ఉద్యోగస్తులతో ఒకరితో గొడవ జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీరు ఈ కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులైతే ఆవేశానికి పోకుండా మీరు తగిన జాగ్రత్తలు అయితే తీసుకోవడం అయితే ఎంతో ఉత్తమం. కాబట్టి ఈ కుంభరాశి జన్మించినటువంటి వ్యక్తులకైతే ఇలాంటి ఒక గొడవ అనేది మీకు పోచి ఉంది. ఇక ఈ కుంభరాశి వారు ఈరోజు స్నేహితులతో సరదాగా గడుపుతారు. మీరు కొందరు బయట వ్యక్తులతో మంచి పరిచయాలను కూడా ఖచ్చితంగా పెంచుకుంటారు. దీని నుండి మీరు పూర్తి ప్రయోజనాన్ని పొందుతారు. మీ స్నేహితుల కోసం మీరు కొంత డబ్బు ఖర్చు చేయవచ్చు. కుటుంబ సభ్యుని కెరియర్కి సంబంధించి ఏదైనా నిర్ణయం తీసుకోవాల్సి వస్తే కనుక తొందరపడి తీసుకోకండి. ఆసక్తి సంబంధించినటువంటి విషయాలను మీకు ఇబ్బంది కలిగిస్తాయి. ఇలాంటి సమయంలో మీరు న్యాయవాదిని సంప్రదించడం మంచిది. మీరు కుటుంబంలోని సీనియర్ సభ్యులతో కొన్ని ముఖ్యమైన విషయాలని చర్చించవచ్చు. కనుక ఈరోజైతే ఈ కుంభరాశి వారికి అదృష్ట సంఖ్య వచ్చేసి 86. అలాగే వీరికి పరిహార విషయానికి వస్తే కనుక ఈరోజు అయితే హనుమాన్ చాలీసా అయితే పఠించండి. ఇక ఈ కుంభరాశి వారి వ్యక్తులకైతే మే 30 తేదీన శుక్రవారం రోజున ఇలాంటి రెండు పెద్ద శుభవార్తలు అయితే వీరైతే రిసీవ్ చేసుకోబోతున్నారు. కాబట్టి మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు మీ యొక్క శుభవార్తలు ఏంటి, మీ గోచార రీత్యా ఫలితాలు ఏంటి, అలాగే మీ అదృష్ట సంఖ్య ఏంటి అనేది పూర్తి అంశాలని స్పష్టంగా తెలుసుకోండి ఈ వీడియో.